హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలకు వేసవి సెలవులను పొడిగించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలకు వేసవి సెలవులను ఈ నెల పన్నెండో తేదీ వరకు పొడిగిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. అయితే షెడ్యూల్ ప్రకారం ఈ నెల పన్నెండో తేదీనే పాఠశాలలు పునఃప్రారంభం కావాల్సి ఉండగా పదమూడో తేదీన రీఓపెన్ అవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. ఈ నెల పన్నెండో తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని పలు ఉపాధ్యాయ సంఘాలు కోరాయని, దీనికి సానుకూలంగా స్పందించిన ప్రభుత్వం సెలవులను మరో రోజుకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుందని అధికారులు తెలియజేయడం అయితే జరిగింది. అయితే అదే రోజు విద్యార్థులకు అందజేయాల్సిన విద్యా కానుక పంపిణీకి తాత్కాలిక వాయిదా పడనుంది. ఇప్పటికే జిల్లాల వారీగా ఆయా మండల స్టాక్ పాయింట్లకు విద్యా కానుక కిట్లను పంపిణీ చేశారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడనున్న నేపథ్యంలో విద్యా కానుక పంపిణీని అధికారులు తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అనంతరం కొత్త కేబినెట్ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి సమక్షంలో ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.